Hi friends, welcome to SB Info. ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతు ఇంటికి వచ్చి ప్రత్యక్షంగా మాట్లాడి సమస్యలు తెలుసుకుని మీ వ్యవసాయాన్ని మరింత లాభసాటిగా మార్చేందుకు ప్రత్యేకంగా ప్రారంభించిన కార్యక్రమం గురించి తెలుసుకుందాం. అదేమిటంటే రైతన్నా మీకోసం. ఈ వీడియోలో ఈ కార్యక్రమం గురించి మొదటి నుండి చివరి వరకు లాభాలు ఏమిటి, ప్రత్యేక 5 Principles ఏంటి, APAIMS App ఎలా ఉపయోగించాలి అన్ని స్టెప్ బై స్టెప్గా వివరించబోతున్నాను.
Hi friends, welcome to SB Info channel.
Rythanna Meekosam అనేది రైతుల సమస్యలు అర్థం చేసుకుని పరిష్కారం అందించడానికి రూపొందించిన డోర్ టు డోర్ క్యాంపెయిన్. ప్రభుత్వ అధికారులు ప్రతి రైతు ఇంటికి వెళ్ళి మీ భూమి వివరాలు, మీ పట్టా వివరాలు, ఇరిగేషన్ సౌకర్యాలు, ఎరువులు, విత్తనాలు, నీటి అందుబాటు, అలాగే మార్కెట్ సమస్యలు, పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ, అలాగే క్రాప్ లాస్ వివరాలు ఇవన్నీ నేరుగా మీతో మాట్లాడి నమోదు చేస్తారు. ఈ కార్యక్రమం 2025 నవంబర్ 24వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి రైతు ఇంటికి ప్రభుత్వ అధికారులు సందర్శిస్తారు. అలాగే నవంబర్ 30 నుంచి డిసెంబర్ 3వ తారీఖు వరకు ఆ డేటాను ఎనాలసిస్ చేస్తారు. అలాగే డిసెంబర్ 3వ తారీఖున తుది యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా రోజుకి 30 క్లస్టర్లు, అనగా ప్రతి క్లస్టర్లో 3 ఇళ్ళు, అనగా అంటే రోజుకి 90 ఇళ్ళు సందర్శించి 6 రోజుల్లో మొత్తంగా 500 ఇళ్ళు సందర్శిస్తారు. ఈ స్థాయి డేటా సేకరణ రైతుల భవిష్యత్తు కోసం చాలా ముఖ్యమైనది. మీ ఇంటికి వచ్చే సందర్శించే టీంలో ఎవరెవరు ఉంటారంటే ఆ సచివాలయం పరిధిలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్, పశు సంవర్ధక సహాయకులు, energy fisheries assistants, revenue officer, అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్, ప్రోగ్రెసివ్ రైతులు, వాటర్ యూజర్ అసోసియేషన్, పిఎస్సిసిఎస్ సభ్యులు మొదలైన వారు ఈ టీంలో ఉంటారు. ఈ టీము మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఇచ్చే సమాచారం మీ రైతు సేవా కేంద్రం ప్లాన్కి చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ టీము వచ్చినప్పుడు సహకరించగలరు. ప్రభుత్వ అధికారులు మీ ఇంటిని సందర్శించినప్పుడు వారు తెలియజేసే విషయాలు ఏమిటంటే రైతన్నా మీకోసం కార్యక్రమం ఎందుకు చేస్తున్నారో తెలియజేస్తారు. అలాగే గవర్నీలైన సీఎం గారి వ్యక్తిగత లేఖ అందించడం, ప్రభుత్వం నేరుగా రైతులకు కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తారు. అలాగే మీ పంటల అనుభవాలు తెలుసుకోవడం మరియు రబీ 2024-25, ఖరీఫ్ 2025 పంటలలో మీకు ఏమైనా సమస్యలు ఎదురయ్యాయా అనేది అడిగి తెలుసుకుంటారు. అలాగే సస్టైనబుల్ ఫార్మింగ్ అవసరం, నేచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రోత్సాహం గురించి కూడా తెలియజేస్తారు. అంటే ఎరువుల వాడకం తగ్గించి నేచురల్ ఎరువుల్ని వాడడం గురించి కూడా ప్రభుత్వ అధికారులు రైతులకు ఈ కార్యక్రమంలో భాగంగా తెలియజేస్తారు. అగ్రిటెక్ ఇంటెన్సిటివ్స్ గురించి కూడా తెలియజేస్తారు. అంటే drone spraying, IoT fast alerts, soil testing, precision farming, satellite crop forecasting మొదలైన ఆధునిక టెక్నాలజీల గురించి కూడా మీకు తెలియజేస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా APAIMS farmers app install చేయిస్తారు. మీ మొబైల్లోనే మీ వ్యవసాయానికి సంబంధించిన మొత్తం డేటా ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. మీరు ఈ యాప్ను ఓపెన్ చేస్తే కనిపించే ముఖ్యమైన అంశాలు: ఫార్మర్ ల్యాండ్, క్రాప్ ఇన్ఫర్మేషన్, అలాగే వెదర్ అడ్వైజరీ, అలాగే pest farming alerts, market prices forecast, అలాగే crop loss enumeration status, feedback form, contacts of officers, news, government notifications, soil test results, dashboard, government benefits, PM Kisan, Annadata Sukhibhava మొదలైన వాటి వివరాలు ఈ యాప్లో కలవు. ఇవి మీ వ్యవసాయం మెరుగుపడడానికి నేరుగా ఉపయోగపడతాయి. ప్రభుత్వం చెప్పిన 5 Principles అంటే ఏమిటి? 1, వాటర్ సెక్యూరిటీ అంటే నీటి భద్రత. ప్రతి బొట్టు నీరు కూడా చాలా విలువైంది. గ్రౌండ్ వాటర్ స్థాయిలు మానిటర్, మాన్సూన్ సమయంలో అన్ని చెరువులు నింపడం, cyclone management, 100% subsidy to SC ST for drip, 90% subsidy to Rayalaseema and Prakasam farmers. 2, demand driven agriculture, high level horticulture crops అంటే dragon fruits, anjeera, date palms, coconut గార్డెన్లు, cocoa inter crops, mangoes, acid lime, క్యాష్యూలో high density planting, fine grain paddy varieties, millet formation, natural farming encouragement. అలాగే మూడోది agritech modernisation, drone usage for crop production, soil testing, automation of irrigation, IoT based pest surveillance, post harvest technology, cold storage and logistics, satellite based crop estimate, price prediction analytics. 4, food processing, crop wise value addition, PPP based processing units, mango, banana, vegetables, table varieties, FPO, MSME, retail chain linkage. 5, government role, government scheme awareness, APAIMS app ద్వారా సులువైన సేవలు, MSP, MIS, procurement, PM Kisan, Annadata Sukhibhava, crop insurance, PMFBY, national calamity subsidy, రైతు సేవా కేంద్ర స్థాయిలో గణాంకాలు సేకరించి animal husbandry, agriculture, horticulture, fisheries వంటి విభాగాలందరికీ ప్రత్యేక ప్రణాళిక తయారు చేస్తారు. ఇది రైతు ఆదాయం పెరగడానికి చేసిన ముఖ్యమైన అడుగు. ఈ టీం మీ ప్రాంతంలో మట్టిని పరిశీలించడానికి సూచనలు ఇస్తారు. మట్టి పరీక్ష వల్ల సరైన ఎరువుల మోతాదు తెలుస్తుంది. పంటల ఆరోగ్యం మెరుగుపడడానికి ఏం చేయాలో కూడా తెలుస్తుంది. ఖర్చు తగ్గుతుంది. దిగుబడిని పెంచవచ్చు. సాయిల్ టెస్ట్ రిజల్ట్ కూడా APAIMS యాప్లో అందుబాటులో ఉంటాయి. ఈ కార్యక్రమం వల్ల రైతు ప్రభుత్వం మధ్య స్నేహబంధం పెరుగుతుంది. రైతు అవసరాలు, సమస్యలు ప్రభుత్వానికి నేరుగా తెలుస్తాయి. పంటలకు శాస్త్రీయ ప్రణాళిక తయారు చేయబడుతుంది. మార్కెటింగ్ సమస్యలు తగ్గుతాయి. ఆదాయం పెరగడానికి ప్రత్యేక చర్యలు తీసుకోగలుగుతారు. రైతులారా, Rythanna Meekosam కార్యక్రమం మీ భవిష్యత్తును మార్చే చరిత్రాత్మక పథకం అవుతుంది. అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు మొత్తం సమాచారం ఇవ్వండి. యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ పంటల నుండి మీ ఆదాయం పెరుగుట కోసం ఈ కార్యక్రమం ప్రత్యేకంగా రూపొందించబడింది. రైతు సంతోషమే రాష్ట్ర అభివృద్ధికి పునాది. ప్రతి రైతు సంతోషంగా ఉన్ననాడే మన రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి. మరింత మంది రైతులకు చేరేలా షేర్ చేయండి. మరిన్ని రైతు సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.